అన్నదానం చెయ్యడానికి ఒక అరిటాకు దొంగతనం చేసినందుకు ఇద్దరు దంపతులకి ఏం జరిగిందో తెలుసా? ఒక ఊరిలో ఒక పుణ్య దంపతులు ఉండేవారు. వాళ్ళు నిరంతరం 30 ఏళ్ల పాటు వారి ఇంటికి వచ్చి అమ్మా ఆకలి అని అడిగిన ప్రతి ఒక్కరికి లేదు అనకుండా భోజనం పెట్టి మరీ పంపించేవారు. అయితే ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఒక వృద్ధ సన్యాసి వాళ్ళ ఇంటి తలుపు తట్టి, ఈ సమయంలో ఎవరింటికి వెళ్ళినా భోజనం లేదని చెప్తున్నారు. కానీ అలా చెప్పిన ప్రతివారు మీ ఇంటిలో తప్పకుండా భోజనం దొరుకుతుందని మాత్రం చెబుతున్నారు. అమ్మా అన్నపూర్ణ, ఆకలిగా ఉంది, భిక్షాందేహి అని అడుగుతాడు. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు తలుపు తెరిచి, అయ్యా మీ ఆకలి బాధను నేను అర్థం చేసుకోగలను, మాకు ఒక్క పావుగంట సమయం ఇవ్వండి, ఇప్పుడే భోజనాన్ని సిద్ధం చేస్తామని చెప్తారు. అయితే ఆ వృద్ధ సన్యాసి, నేను కంచాలలో భోజనం చెయ్యను, నాకు భోజనాన్ని ఆకులోనే వడ్డించాలి, ఇది నా నియమం అని చెప్తాడు. అది విన్న దంపతులు కూడా సరే అని చెప్పి ఆయన కోసం భోజనాన్ని సిద్ధం చేసి వడ్డించడానికి ఇంట్లో ఆకుల కోసం చూస్తారు. ఒక్క ఆకు కూడా ఇంట్లో లేదు. ఈ సమయంలో అంగడి కూడా ఉండదు కదా, మరి ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉండగా సరిగ్గా అప్పుడే పక్కింటి వారి అరటి చెట్టు గాలికి వాలిపోయి వీరి పెరట్లోకి వచ్చి ఉంది. అది గమనించిన భార్యాభర్తలు వెంటనే పెరట్లోకి వెళ్లి ఒక పెద్ద అరిటాకును కోసుకుని, ఈ సమయంలో చెట్టుగల వారికి చెప్పడం కుదరదు కాబట్టి రేపు ఉదయం ఎలాగైనా చెబుదామనుకుని ఆకులో ఇంటికి వచ్చిన వృద్ధ సన్యాసికి భోజనాన్ని పెట్టారు. ఎంతో తృప్తిగా భోజనాన్ని తిన్న ఆ సన్యాసి వీళ్ళని దీవించి వెళ్ళిపోయాడు. అయితే ఆ రోజు తర్వాత ఇద్దరు దంపతులు వారు ఆ రోజు కోసిన అరిటాకును గురించి ఆ చెట్టుగల వారికి చెప్పడం మర్చిపోయారు. అలా వాళ్ళు బ్రతుకున్నంతకాలం ఎంతో మంది పేదవాళ్ళకి ఆకలి తీర్చారు. అయితే కొంతకాలం తరువాత ఆ ఇద్దరు దంపతులు ఒకేసారి మరణించి ముందుగా యమలోకానికి వెళతారు. వీరిని ఎంతో సాదరంగా ఆహ్వానించిన యమధర్మరాజు ఉన్నత ఆసనాన్ని ఇచ్చి కూర్చోబెట్టి, మీరిద్దరూ ఎంతో పుణ్యం చేసుకున్న పుణ్యదంపతులు, అమ్మా ఆకలి అని అడిగిన వాళ్ళ అందరికీ ఆకలి తీర్చారు. అయితే మీరు చేసుకున్న ఈ పుణ్యంలో ఒక చిన్న పాపం మాత్రం మిగిలిపోయింది. మీరు చేసిన పాపం వల్ల పక్కింటి వాళ్ళకి తెలియకుండా వారి అరటి చెట్టు ఆకును దొంగిలించి, అలా దొంగిలించిన ఆకులో మీ ఇంటికి వచ్చిన సన్యాసికి భోజనం పెట్టడమే. మీరు చేసుకున్న ఈ చిన్న పాప ఫలితాన్ని ఇప్పుడే అనుభవిస్తారా, లేదా ముందుగా పుణ్యఫలాన్ని అనుభవించి ఆ తరువాత పాపఫలాన్ని అనుభవిస్తారా అని యమధర్మరాజు అడుగుతాడు. అది విన్న ఈ పుణ్యదంపతులు ఎంతో బాధపడి ముందుగా పాపఫలాన్ని అనుభవిస్తామని చెప్పగానే యమధర్మరాజు వాళ్ళిద్దరినీ భూలోకంలో రెండు చేతులు లేని వారిగా పుట్టిస్తాడు. అలా పుట్టినవారు ఇద్దరూ ఆ జన్మలో కూడా భగవంతుడి నామాన్ని, భగవంతుడి సేవని విడిచిపెట్టకుండా 100 ఏళ్ల ఆధ్యాత్మిక జీవితాన్ని గడిపి తిరిగి స్వర్గానికి చేరుకుంటారు. చాలా పుణ్యాలు చేసినా ఒక్క అరిటాకు దొంగతనం చేసినందుకు వారికి రెండు చేతులు లేని జన్మ లభించింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.